అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. నేను మీకు ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ వార్త చెప్పబోతున్నా. ఆల్రెడీ ఈ వార్త సోషల్ మీడియాలో ప్రచారం అవుతుంది. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ వార్త పైన రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి వార్త ఇది. రేవంత్ అన్న ఒక పేపర్లో ఒక వార్త రాపించుకున్నాడు. తర్వాత ఒక ఛానల్లో రేవంత్ అన్న ఒక వీడియో కూడా చేయించుకున్నాడు. దాదాపు పంతొమ్మిది నిమిషాలకు సంబంధించినటువంటి వీడియో సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అయింది. ఆ వార్త వేయించుకున్నది ఎవరు, ఒక ఛానల్లో వీడియో వేయించుకున్నది ఎవరు అనేది ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి ఇప్పుడు బయటపెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. రేవంత్ రెడ్డి ఢిల్లీ అధిష్టానం దగ్గరికి పోయిండు, అధిష్టానంతో మాట్లాడిండు, కాంగ్రెస్ పార్టీ మంత్రులపైన ఉన్నది లేని అన్నీ చెప్పిండు, మంత్రులపైన కంప్లైంట్ ఇచ్చిండు, ఉల్టా మంత్రులపైనే మాట్లాడిండు. రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయి వచ్చిన తర్వాత పేపర్లో వార్త రాపించుకున్నాడు. తర్వాత రేవంత్ అన్న మీడియా ఛానల్లో కూడా కథనాలు వేయించుకున్నాడు. అవన్నీ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అయినాయి. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఏం చెప్తా అంటే, రేవంత్ రెడ్డి క్యాబినెట్లో మంత్రులను తిట్టిండు అని చెప్పి ఒక ఛానల్లో వార్త వచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి క్యాబినెట్లో మంత్రులను తిట్టినటువంటి వార్త అన్ని ఛానల్స్లో రావాలి కదా. నిజంగా రేవంత్ రెడ్డి మంత్రులను తిట్టుంటే, రేవంత్ రెడ్డి మంత్రులపైన విమర్శలు చేసి ఉంటే, రేవంత్ రెడ్డి మంత్రులపైన సీరియస్ అయ్యి ఉంటే అన్ని ఛానల్స్లలో వార్త రావాలి కదా. అన్ని ఛానల్స్లో రాలే. కేవలం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి ఏబిఎన్ రాధాకృష్ణకు సంబంధించినటువంటి ఛానల్లో మాత్రమే ఆ వార్త వచ్చింది. ఇది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మంత్రులకు తలంటు పోసిండని, అంటే కాంగ్రెస్ పార్టీ మంత్రులపైన సీరియస్ అయిండని వార్నింగ్ ఇచ్చిండని, మీరు ఇట్లనే ఉంటే మీ మంత్రి పదవులు తీసేస్తా, మిమ్మల్ని ఊడబీక్తా, మీరు ఏమనుకుంటారు, మీరు నాపైనే మరలబడతారా, నన్నే డమ్మీ సీఎం చేస్తారా, నాపైన ఇష్టానుసారంగా వ్యవహరిస్తారా, మీ కథ ఏంది అని చెప్పి రేవంత్ రెడ్డి ఒక్కొక్క మంత్రి పేరు పెట్టి మరీ మంత్రులను తిట్టిండట, మంత్రులను విమర్శించిండట. నన్ను తిడితే మీరు ఏం చేస్తుర్రు, నన్ను ప్రతిపక్షం వాళ్ళు తిడుతుంటే మీరు ఎందుకు మాట్లాడతలేరు, సోషల్ మీడియాలో నన్ను కించపరిచేటట్టు పోస్టులు పెడుతుంటే మీరు ఏం చేస్తుర్రు అని చెప్పి మంత్రులకు రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చిండట. ఈ వార్నింగ్ ఇచ్చిన అనేటటువంటి వార్త ఏబిఎన్ రాధాకృష్ణ రాసిండు. అసలు ఇది ఎట్లా బయటకు వచ్చింది అనేది మనం బ్రీఫ్గా మాట్లాడుకునే కార్యక్రమం చేద్దాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక మంత్రి రేవంత్ రెడ్డి పైన ఉల్టా తిరిగిండు, రివర్స్ అయిండు రేవంత్ రెడ్డికి. ఇప్పుడు ఆ మంత్రి రేవంత్ రెడ్డికి భారీ షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. అసలు ఏంది అనేది కొంత డెప్త్గా మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎట్లయినా వీడియో మొత్తం చూస్తారు, ఒక లైక్ కొట్టుర్రి. నేను మీ ఆస్తులేం అడుగుతలేను, లైక్ కొట్టమని చెప్తున్నా వీడియోకి. రైట్, ఇక టాపిక్లోకి పోతే ఒక మీటింగ్ ఏదో సంథింగ్ ప్రెస్ మీటో ఏదో మీటింగ్ జరిగిందట. అక్కడ మీడియా వాళ్ళు వచ్చిరట. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూర్చున్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డిని మీడియా వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడిగారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్ని సమాధానం చెప్పిండు. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మీడియా వాళ్ళను ఉల్టా అడిగిండట, మీరు మొన్న ఒక వార్త రాసిరు కదా, ఆ వార్త ఎవరు రాసిర్రు, ఎందుకు రాసిర్రు అని అడిగిండట. మీడియా వాళ్ళు చెప్పిరట, ఏ వార్త సార్ అని చెప్పి అడిగితే, రేవంత్ రెడ్డి మంత్రుల తలంటి పోసిండు, మంత్రులపైన రేవంత్ రెడ్డి సీరియస్ అయిండు, కోప్పడ్డాడు, వార్నింగ్ ఇచ్చిండు అని చెప్పి వార్తలు రాశారు కదా. ఎవరు ఎవరికి వార్నింగ్ ఇచ్చారు అనేది ఫస్ట్ తెలుసుకోర్రి, ఎవరు ఎవరికి తలంటి పోసిరు అనేది ఫస్ట్ తెలుసుకోర్రి, తెలుసుకున్న తర్వాత వార్త రాయిరి అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి జర్నలిస్టులతో చెప్పిండట. అక్కడ ఉన్నటువంటి కొంతమంది జర్నలిస్టులు చెప్పిరట, సార్ మేమేం రాయలేదు, మా పేపర్లో ఏం వార్త రాలేదు సార్ అని చెప్పి వాళ్ళు కూడా చెప్పిరట. అయితే ఎవరు రాసిరు అంటే ఏబిఎన్ వాళ్ళు రాసిరు అని చెప్తే అక్కడ ఏబిఎన్ వాళ్ళు కూడా ఉన్నారట. మీరే రాసిరట కదంటే మేము రాయలేదు సార్, మాకు తెలియదు అని చెప్పి ఏబిఎన్ వాళ్ళు చెప్పిరట. అక్కడ వస్తారు కదా రిపోర్టరు, కెమెరామ్యాన్ వారు వస్తారు కదా, వారు చెప్పినారట, వాళ్ళు చెప్పినారట అసలు మాకు తెలియదు సార్ అని చెప్పి వారు కూడా చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. వారు చెప్పిన తర్వాత మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అడిగిర్రట, మరి ఎవరు రాసి ఉండొచ్చు అంటే మాకు తెలియదు సార్, ఎవరు ఏబిఎన్ వాళ్ళు చెప్పినటువంటి మాట మాకు తెలియదు సార్ అని వాళ్ళు చెప్పినారు. చెప్పినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డికి వచ్చినటువంటి ఫస్ట్ డౌటు, అసలు ఈ వార్త రాసింది ఏబిఎన్లో పనిచేసేటటువంటి వాళ్ళకు కూడా తెలియదు, రేపు పొద్దుగాల ఈ వార్త వస్తుందనేటటువంటి విషయం తెలియదు. ఏబిఎన్ రాధాకృష్ణే ఈ వార్త రాసి వాళ్ళకు పంపిస్తే వాళ్ళు న్యూస్ చదివిర్రు, పేపర్లో కూడా రాసిర్రు. పేపర్లో రాసిర్రు. ఏబిఎన్ రాధాకృష్ణ ఉంటుంది, ఆయన పలుకులు ఉంటాయి, తొలి పలుకులు అని చిలక పలుకులు లెక్కనే ఉంటాయి ఆయన వార్తలన్నీ. తొలి పలుకు, తర్వాత వీకెండ్ వార్త అని చెప్పి, తర్వాత ఇంకేదో మాట అని ఉంటుంది, అన్నీ రకరకాలుగా ఉంటుంది. నేటి మాట ఏదో ఏదో రాస్తారు, ఏదో ఉంటుంది వాళ్ళదంతా, అన్నీ రాస్తాడు. ఎవరు? రాధాకృష్ణ రాస్తాడు ఇదంతా. రాధాకృష్ణకు సంబంధించినటువంటి పేపర్లోనే వస్తాయి ఈ వార్తలన్నీ. ఇక ఆయన ఏమని రాసుకున్నాడో తెలుసా? క్యాబినెట్ మీటింగ్ అయిపోయిన రెండు రోజులకు ఏబిఎన్ రాధాకృష్ణ రాసింది, రేవంత్ రెడ్డి మంత్రులను తిట్టిండు, రేవంత్ రెడ్డి మంత్రులను విమర్శించిండు, రేవంత్ రెడ్డి మంత్రులపైన కోప్పడ్డాడు, అసలు మీరు ఏం చేస్తున్నారు, మీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు ఏంది, మీ కథ ఏంది, మీరు ఏమనుకుంటారు అని చెప్పి రేవంత్ అన్నట మంత్రులపైన కోప్పడ్డాడట. ఇవన్నీ కూడా ఏబిఎన్ రాధాకృష్ణ ఛానల్లో వచ్చినాయి. అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి వర్షన్ ఏంది అంటే డైరెక్ట్ మీడియా వాళ్ళకి చెప్పింది, ఎవరు ఎవరిపైన కోప్పడ్డారో తెలుసుకోరు అన్నాడట, ఎవరు ఎవరిపైన సీరియస్ అయ్యారో తెలుసుకోర్రి, ఎవరు ఎవరికి వార్నింగ్ ఇచ్చిర్రో తెలుసుకోర్రి అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇండైరెక్ట్ ఏం చెప్తున్నంటే రేవంత్ రెడ్డికి అంత సీన్ లేదు, ఆయన మా పైన కోప్పడ్డం ఏంది, ఆయన మమ్మల్ని తిట్టడం ఏంది, ఆయన కథ ఏంది, ఆయన మమ్మ మాకు తలంటి పోసుడు ఏంది, మీరు ఏం రాస్తున్నారు వార్తలు అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్షన్. అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇండైరెక్ట్ చెప్తున్నాడు, రేవంత్ రెడ్డి మమ్మల్ని తిట్టలే, రేవంత్ రెడ్డి కావాలని వార్త రాపించుకున్నాడు, రేవంత్ రెడ్డి కావాలని పేపర్లో రాపించుకున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇండైరెక్ట్ చెప్తున్నటువంటి అంశం. ఇప్పుడు అసలు రాధాకృష్ణ రాసిన తర్వాతనే జనాలకు అర్థమైంది నిజంగానే క్యాబినెట్లో రేవంత్ రెడ్డి తిట్టిండా, నిజంగా క్యాబినెట్లో రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చిండని అప్పుడు జనాలకు అర్థమైంది. క్యాబినెట్లో ఏం జరిగినా కూడా ఖచ్చితంగా అఫ్కోర్స్ బయటకు వస్తాయి కదా వార్తలు, అందరు రాస్తారు కదా, అన్ని పేపర్లలో వస్తాయి కదా. పొద్దుగాల లేస్తే ఏబిఎన్ పేపర్ మాత్రమే కాదు, ఆ తర్వాత వి సిక్స్ వెలుగు పేపరు, సాక్షి పేపరు, ఈనాడు పేపరు, తర్వాత ఆంధ్రప్రభ పేపరు, ఇట్లా పేపర్లు మస్తుగా ఉన్నాయి కదా. ఆ పేపర్లలో కూడా వస్తాయి కదా, లోకల్ పేపర్లు కూడా ఉన్నాయి, ఆ లోకల్ పేపర్లలో వస్తాయి, మీడియా ఛానల్స్లో వస్తాయి, టీవీ నైన్ ఛానల్ ఉన్నది, ఆ తర్వాత ఎన్టీవీ ఉన్నది, సాక్షి టీవీ ఉన్నది, టీవీ ఫైవ్ ఉన్నది, ఇవన్నిట్లో కూడా రావాలి కదా. ఇవన్నిట్లో రాలే, కేవలం ఏబిఎన్ ఛానల్లో వచ్చింది, ఏబిఎన్ పేపర్లో వచ్చింది వార్త.
అంటే రేవంత్ రెడ్డే మంత్రులను భయపెట్టడానికో, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను లైన్లో పెట్టడానికో, లేకపోతే నేను చెప్తే మంత్రులు వింటుర్రు, నేను మంత్రులు అనేది ఇచ్చినా మీరెంత, మీ కథ ఎంత అని చెప్పి రేవంత్ రెడ్డి అనిపించుకోవడానికి, రేవంత్ రెడ్డి తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి మాత్రమే ఈ వార్త రాపిచ్చి ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ ఈ వార్త పైన రకరకాల విమర్శలు వస్తున్నాయి. ఎందుకు రేవంత్ రెడ్డి వార్త రాపించుకుంటున్నాడు, కారణం ఏంది, రేవంత్ అన్నకు వచ్చినటువంటి బాధ ఏంది, ఇట్లా రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిండు. డైరెక్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియా వాళ్ళని అడిగిండట, అసలు ఏంది ఎవరు రాసిరంటే మాకు తెలియదు అని చెప్పి ఏబిఎన్ వాళ్ళు కూడా చెప్పిరట. ఇది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది సీనియర్ జర్నలిస్టులు, తర్వాత రాజకీయ విశ్లేషకులు కూడా మాట్లాడుకుంటున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓపెన్గా చెప్పిండట, ఎవరు రాసిరు, ఎవరు అసలు ఎవరు ఎవరికి తలొంటి పోసిరు, ఎవరు ఎవరికి వార్నింగ్ ఇచ్చారు, మీరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరికి వార్నింగ్ ఇస్తే ఎవరు వాడతారు. Not only Uttam Kumar Reddy, Congress పార్టీకి సంబంధించిన మంత్రులు కూడా ఎవరు ఎవరికి వార్నింగ్ ఇచ్చిర్రు, ఎవరికి వార్నింగ్ ఇస్తే ఎవరు వాడతారు. రేవంత్ రెడ్డి ఏమైనా సీనియర్ లీడరా? అడ్డిమేర గుడ్డి ముఖ్యమంత్రి అయిండు. రేవంత్ రెడ్డి ఏమైనా కాంగ్రెస్లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి, టీడీపీ పార్టీ నుండి వచ్చినటువంటి వ్యక్తి? ఆయన ఎప్పుడైనా మంత్రి పదవిలో ఉన్నాడా? మేము పీసీసీ అధ్యక్షుడిగా పనిచేసిన, మంత్రి పదవిలో ఉన్న రకరకాలుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా కాంగ్రెస్ పార్టీ మంత్రులైనా మాట్లాడుతురట. మేము సీనియర్లం, మేము కాంగ్రెస్లో పుట్టినాం, కాంగ్రెస్లో పెరిగినాం, కాంగ్రెస్ కోసం పనిచేసినాం, ఈ జెండా కోసం పనిచేసినాం, అధికారంలోకి రావడానికి కృషి చేసినాం. రేవంత్ రెడ్డి ఏదో గడ్డిమేర గుడ్డి ముఖ్యమంత్రి అయిండు, కుర్చీలో కూర్చున్నాడు, ఆయన ముఖ్యమంత్రి కాబట్టి గౌరవిస్తున్నాం, మర్యాద ఇస్తున్నాం. కానీ ఉల్టా మమ్మల్ని తిట్టిండు, మా పైనే కోప్పడ్డాడు అని చెప్పి ఆయన వార్త రాపించుకుంటే అది కరెక్ట్ కాదనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రుల వర్షన్. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓపెన్ అప్ అవుతుండు. కొన్ని రోజుల నుండి ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డికి పడతలేదు. ఎక్కడ పడలేదనేది నేను మీకు చెప్పాలనా, వి సిక్స్ పేపర్లో, ఏబిఎన్ పేపర్లో అధికారికంగా కొన్ని ప్రకటనలు వేయించుకున్నారు, యాడ్స్. మీకు ఆల్రెడీ నేను గతంలోనే ఒక వీడియో చేసిన. రేవంత్ రెడ్డి మల్లన్న సాగర్ నుండి హిమాయత్ సాగర్కి ఎన్నో టీఎంసీల నీళ్లు హైదరాబాద్లో తాగునీళ్ళు తీసుకొద్దామని చెప్పి ఒక ప్రాజెక్ట్ ఓపెన్ చేసిండు, ఒక ప్రాజెక్ట్కి శంకుస్థాపన చేసిండు. అయితే నీటిపారుదల శాఖ మంత్రి ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి కదా. ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలియకుండానే రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేసిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో కూడా లేదు. ఇన్విటేషన్ పత్రిక ఉంటుంది కదా, ఈ శంకుస్థాపనకు ఫలానోళ్ళు రావాలని ఇన్విటేషన్ కార్డు ఉంటుంది కదా, ఇన్విటేషన్ కార్డులో ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరు లేదు, ఆయన ఫోటో కూడా లేదు. అప్పుడే అర్థమైపోయింది ఉత్తమ్ అన్నకు రేవంత్ అన్నకు పడతలేదు, ఎక్కడో వీళ్ళ గ్యాప్ వచ్చింది, ఎక్కడో పంచాయతీ అవుతుందని అప్పుడే అర్థమైంది. అప్పటి నుండి స్టిల్ నో కంటిన్యూ అవుతుందట. ఉత్తమ్ కుమార్ రెడ్డి పోతలేడు రేవంత్ అన్న పిలిచిన మీటింగ్ కూడా. మొన్న పోయిండు కదా జూబ్లీ హిల్స్లో రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు చూసి ఉత్తమ్ అన్న పరిశాన్ అయినాడు. గిట్లా మాట్లాడుతుండేంది, ఇది ఎక్కడ ముఖ్యమంత్రి, ఇది ఎక్కడ కథ, గిట్ల మాట్లాడుతుండు, గిట్ల చేస్తుండు, గిట్ల మాట్లాడితే కష్టమే. ఉత్తమ్ కుమార్ రెడ్డికి అర్థమైపోయింది కథ అంతా. రేవంత్ అన్న చెప్తున్నాడు, బండి అది ఎవరు కిషన్ రెడ్డిని అంటున్నాడు, బొంగు అంటున్నాడు కిషన్ రెడ్డిని, తర్వాత కేటీఆర్ని చెత్తనా కొడుకు అంటున్నాడు, కేసీఆర్ని బోర్లా బోర్లా పడ్డాడు, బోర్ల పొక్కల పడ్డాడు అని చెప్పి అంటున్నాడు. ఇది ఇది రేవంత్ అన్న మాటలు, రేవంత్ అన్న మాటలు, రేవంత్ అన్న వ్యవహారం ఇదంతా ఉత్తమ్ కుమార్ రెడ్డికి నచ్చలేదట. గిట్ల మాట్లాడుతుండేంది, గిట్ల చేస్తుండేంది, నా వ్యవహారం ఏందనేది ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించిన వర్షన్. కానీ రేవంత్ రెడ్డి పైన ఉత్తమ్ కుమార్ రెడ్డి సీరియస్ అయిండు.
రివర్స్ తిరిగిండు, వారిని అడిగిండు. వారు అంటున్నా మళ్ళీ మీరు దీంట్లో వేరే అనుకుంటారు, ఆ ఏబిఎన్ వాళ్ళకి సంబంధించిన రిపోర్టర్లు వాళ్ళు ఉంటారు కదా, వారిని అడిగిర్రు. వారు కూడా చెప్పినారు వాళ్ళకి, ఎవరికి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినారు, మాకు తెలియదు సార్ అని అన్నారట. అన్నప్పుడు వాళ్ళకి అర్థమైపోయింది, ఉత్తమ్ కుమార్ రెడ్డికి అర్థమైపోయింది, వీళ్ళకి తెలియకుండానే ఏబిఎన్ రాధాకృష్ణ రంగంలోకి దిగి వార్త రాసిండు. మరి ఏబిఎన్ రాధాకృష్ణకి ఎట్ట తెలుస్తుంది క్యాబినెట్లో రేవంత్ రెడ్డి మంత్రులను తిట్టినట్టు? ఇప్పుడు ప్రభుత్వ అధికారులను మొత్తం బయటికి పంపించిండట రేవంత్ రెడ్డి, పంపించి మంత్రులపైన కోప్పడ్డాడట. ఇది మరి అందరు మీడియా ఛానళ్ళకి ఎందుకో తెలియలే, రాధాకృష్ణకి ఎందుకో తెలిసింది. దీని వెనకాల ఏంది, రేవంత్ రెడ్డి రాధాకృష్ణతోని వార్త రాపించుకున్నాడు. రాపించుకొని మంత్రులను కంట్రోల్ చేయడానికి, ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయడానికి, కొంతమంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి పైన కోప్పడుతుర్రు, ఢిల్లీ అధిష్టానానికి కంప్లైంట్ ఇస్తుర్రు. అప్పుడు ఎమ్మెల్యేలు ఏం, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేయాలి, నేను మంత్రులకే వార్నింగ్ ఇచ్చిన, ఎమ్మెల్యేలు ఎంత, ఎంపీలు ఎంత, ఎమ్మెల్సీలు ఎంత, కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఎంత, మంత్రులే నా కంట్రోల్లో ఉన్నారు, మీరేంది అని చెప్పి ఆయన ఆయన అనిపించుకోవడానికి, ఆయన ఆయన ప్రూవ్ చేసుకోవడానికి, చెప్పుకోవడానికి ఇది ఒక వార్త అనేది కొంత వినబడిన చర్చ. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిండట, ఎవరు ఎవరికి వార్నింగ్ ఇచ్చిరో తెలుసుకోరు అన్నాడట, ఎవరు ఎవరికి తలంటి పోసిరో తెలుసుకోరు అన్నాడట. అంటే ఇండైరెక్ట్ ఏంటంటే మేమే ఆయనకు వార్నింగ్ ఇచ్చినాం, మేమే తలంటి పోసినాం, ఆయన మాకు వార్నింగ్ ఇచ్చుడేంది, మేమే ఆయనకు సీరియస్గా వార్నింగ్ ఇచ్చినా, మేమే ఆయనకు షాక్ ఇస్తున్నాం, ఆయన మాకు షాక్ ఇచ్చుడు ఏంది అనేది ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి వర్షన్. ఆయన అట్లనే ఉంది మరి ఆయన మాట్లాడుతున్న మాటలు కూడా కదా. చూద్దాం ఏం జరగబోతుందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూస్తూనే ఉండండి T R T Telangana. Thank you so much. జై తెలంగాణ.